అసలే వరుస సెలవులు, ఆపై న్యూ ఇయర్ జోష్, ఇంకేముంది, జనం క్యూ కట్టారు, ఆలయాల బాట పట్టారు. ఏ టెంపుల్ చూసినా రద్దీగా కనిపిస్తోంది. ఏ పుణ్యక్షేత్రం చూసినా ఫుల్ రష్. ఇష్టదైవాన్ని క్షణకాలం పాటు దర్శించుకోవడానికి భక్తులు బారులు తీరారు. తిరుమల అలిపిరి దగ్గర భక్తుల తాకిడి కనిపిస్తోంది. టైం స్లాటెడ్ దర్శనం టోకెన్లు దొరక్క ఇబ్బందులు పడుతున్నారు. మధ్యాహ్నం టోకెన్లు ఇస్తారని భారీగా వచ్చారు భక్తులు. అయితే భక్తుల రద్దీతో ఉదయం 5 గంటలకే టోకెన్లు జారీ అయిపోయాయి. గంటన్నరలో 15,000 టోకెన్లు పంపిణీ చేసింది టీటీడీ. భూదేవి కాంప్లెక్స్, విష్ణు నివాసం, శ్రీనివాసంలోని కౌంటర్ల దగ్గర భక్తులు పడిగాపులు పడుతున్నారు. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. ఏడు కొండలు కిటకిటలాడుతున్నాయి. తెలుగు రాష్ట్రాలే కాదు, పొరుగు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు తిరుమలకు వస్తున్నారు. కంపార్ట్మెంట్లన్నీ నిండిపోయాయి. రద్దీ ఎలా ఉందంటే శిలాతోరణం వరకు భక్తుల క్యూ లైన్ ఉంది. శ్రీవారి సర్వదర్శనానికి 24 గంటల సమయం పడుతోంది. ఇటు శ్రీశైలంలోనూ భక్తుల రద్దీ కొనసాగుతోంది. శ్రీశైలంలో ఇష్టారాజ్యంగా స్పర్శ దర్శనం టికెట్లు జారీ చేశారు ఆలయ అధికారులు. సామర్థ్యానికి మించి టికెట్లు ఇవ్వడంతో స్పర్శ దర్శనం కోసం గంటల తరబడి నిరీక్షించాల్సి వస్తోందని అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు భక్తులు. అటు రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ భీమేశ్వర స్వామి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. క్రిస్మస్ సెలవులతో వేములవాడకు భారీగా భక్తులు వస్తున్నారు. సమ్మక్క సారలమ్మ జాతర సందర్భంగా జాతరకు వెళ్లే ముందే వేములవాడ రాజన్నను దర్శించుకోవడం ఆనవాయితీ. వచ్చే నెలలో మేడారం జాతర ఉండడంతో భక్తులు అధిక సంఖ్యలో వేములవాడ క్షేత్రానికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. రాజన్న ప్రధాన ఆలయం అభివృద్ధి దశలో ఉండడంతో అనుబంధ దేవాలయమైన భీమేశ్వర స్వామి ఆలయంలో స్వామివారిని దర్శించుకుంటున్నారు భక్తులు.